నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Ford EcoSport titanium అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport titanium variant రెండు వేల పద్దెనిమిది టైప్ టూ వర్షన్ ఇది. Type two new shape vehicle. Ford EcoSport titanium new shape రెండు వేల పద్దెనిమిది, ఎనభై ఆరు వేల కిలోమీటర్ జరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు కావాలని చెక్ చేసుకోవచ్చు. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదండి. కంప్లీట్ అంటే complete original. White colour, rate కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఐదు లక్షల ఇరవై వేలు కట్టడం జరుగుతుంది. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూసుకోండి, చూడొచ్చు. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, వైట్ కలరు. ఈకోస్పోర్ట్లు వైట్ కలర్లో చాలా బాగుంటాయి. అందులో ఈ టైప్ టూ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. స్టాండింగ్ లుక్ చూడవచ్చు ఒకసారి, ఎంత బాగుందో. సస్పెన్షన్ కానీ షాకర్లు కానీ పర్ఫెక్ట్ పొజిషన్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. వెహికల్ గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళకు ఈ మాత్రం యాంగిల్లో ఈ మాత్రం యాంగిల్లో మీకు వెహికల్ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది దాని కండిషన్ ఏంది, క్వాలిటీ ఏందనేది అర్థమైపోద్దండి. బండి యొక్క స్టాండింగ్ పొజిషన్ చూస్తేనే దాని యొక్క కండిషన్ చెప్పొచ్చు. అనుభవం ఉన్న వ్యక్తులు అయితే చెప్ ఆటోమేటిక్గా చెప్తారు. Projector and halogen head lamps వస్తాయి, డిఆర్ఎల్స్ వస్తాయి, గ్రిల్లు, ఫాగ్ లైట్స్ మొత్తం పర్ఫెక్ట్ ఉన్నాయి. దాదాపు వందకి తొంభై శాతంగా పొజిషన్ ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ అబోన్ ఉన్నాయి. ఆల్మోస్ట్ సీల్ టైర్లు కూడా అనుకోవచ్చు. ఒక నైంటీ పర్సెంట్ వేసుకోండి, సీల్ టైర్లు అంటారులే కానీ ఒక నైంటీ పర్సెంట్ వేసుకోండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. కార్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కారు చాలా బాగుంది. ఒకవేళ తీసుకొస్తే నేనే తీసుకొద్దామని చూస్తున్నా ఈ కారు. ఇక్కడ ప్రైస్కు ఉండదు, మళ్ళీ పెరుగుతుంది. ఎందుకంటే నేను తీసుకున్నా అంటే మీ అందరికి తెలుసు, కొంత మోడిఫికేషన్ చేపిస్తా. ఇక మోడిఫికేషన్ అని ఇంకా నేను ఒక ఇరవై ఐదు వేలు తీసుకుంటా. ఇక్కడైతేనేమో ఇరవై వేలు, మళ్ళీ ఒక ఐదు పది వేలు పెరుగుతుంది, మళ్ళీ మోడిఫికేషన్ ఖర్చు పెరుగుతుంది మీకు. అవన్నీ ఓకే, నో ప్రాబ్లం అంటే మీరు అక్కడికైనా తీసుకోవచ్చు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. ఈకోస్పోర్ట్లు కూడా రేట్లు, బండ్లు తక్కువ అయిపోయినాయి, రేట్లు కూడా ఎక్కువ పెరిగిపోయినాయి. పదహారు మోడలు, పదిహేను మోడల్, పదిహేను మోడల్ అయితే ఆటోమేటిక్గా అయిపోయినాయి. పదహారు మోడల్ కూడా అయిపోయినాయండి. పదహారు మోడల్ అసలు దొరికితే చాలు కానీ విపరీతంగా అమ్ముడు పో బండ్లు. చాలా ఫోన్లు అంటే చాలా ఫోన్లు వస్తున్నాయి పదహారు మోడలు ఈకోస్పోర్ట్లకు. అసలు దొరకట్లేదు బండ్లు. ఎంత ట్రై చేసినా అసలు ఢిల్లీ మొత్తం జల్లెడ బయటనా కూడా ఏడ దొరుకుతలేవు. ఏడన ఉన్నా కూడా మనకంత మంచిగా అనిపిస్తలేవు. పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్, ఇంటీరియర్ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
EcoSport గురించి ఇక మనం మాట్లాడాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటాయి కార్లు, చాలా బాగుంటాయి కార్లు. చైల్డ్ లాక్ పడ్డట్టుంది దీనికి. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. బాడీ లైనింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. సీట్ కవర్లు ఒక ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. టైర్లు already seal tyre, almost seal టైర్లే అని అనుకోవచ్చు. ఒక నైంటీ పర్సెంట్ అయితే వేసుకోండి మీరు సీల్ టైర్లు అన్నీ. ఈ పొజిషన్ చూడొచ్చు, వెహికల్ యొక్క కండిషను ఎంత పర్ఫెక్ట్ ఉందో చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఐదు లక్షల ఇరవై వేలు అడుగుతుండు, ఆన్ టేబుల్ మాట్లాడుకోవచ్చు కొద్ది గొప్ప. మన కమిషన్ వేరు ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ వేరు ఉంటాయి. బై రోడ్ అంటే బై రోడ్ అయినా మీరు వస్తా అంటే రావచ్చు, no problem, no issue. Vehicle మాత్రం చాలా బాగుందండి, చూడొచ్చు. నాకు ఎన్ని కార్ల వీడియోలు చేసినా ఈకోస్పోర్ట్ వీడియో చేసినప్పుడు అదొక ఫీల్ వస్తుంది, అది అంతే ఇక. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. తాళం అన్లాక్ చేయి, తీసుకురా తాళం. క్వార్టర్ ప్యానల్ పనిచేసి చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే complete original, complete original. Left side quarter panel పనిచేసి కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, చూడవచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. టూల్ కిట్ అంతా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు అండి, పర్ఫెక్ట్ ఉంది వెహికల్ అంతా. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది. బాడీ లైనింగ్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ బాడీ లైనింగ్ చూస్తే అర్థమైంది, ఈ పిల్లర్స్ చూడాల్సిన అవసరం లేదు.
సరే, అనుభవం తక్కువ ఉన్న వాళ్ళు ఈ చూసుకోండి. ఇంకో ఈ డాట్స్ అనేది ఉండాలి. ఈ మధ్యలో మహానుభావులు ఏంటంటే ఇవి కూడా చేస్తుర్రు. చాలామంది ఏంటంటే కొంతమంది అంటారు ఈ పంచెస్ అనేది బయట రావంటారు, కానీ ఈ పంచెస్ కూడా వస్తున్నాయండి ఇప్పుడు. పంచెస్ కూడా చేస్తుర్రు. ఢిల్లీ అంటే మామూలు ఢిల్లీ కాదు. రేటు తక్కువ వస్తుందంటే రేటు ఊకనే తక్కువ రాదు, దానికి ఏదైనా ఒకటి ఉంటుంది. బయట మార్కెట్కి పోతే నేను నేను పోయినా అదే రేటుకి ఇస్తారు, ఆ ఎమ్మెల్యే పోయినా అదే అదే రేటుకి ఇస్తారు, ఎంపీ పోయినా అదే రేటుకి ఇస్తారు. రేట్ అనేది మారదు ఎవరు పోయినా. నేను అది నేను ఇది అంటే ఉండదండి, ఎవరైనా ఒకటే. కాకపోతే ఏదన్నా ఏదన్నా ఒకటి ఆయన దగ్గర తేడా ఉండడం ఉంటేనే ఆ వస్తువులో ఏదైనా తక్కువ ఉన్న ఉన్నప్పుడే రేట్ అనేది తక్కువ వస్తుంది, అంతే తప్ప రేట్ తక్కువ ఉందంటే ఊకనే తక్కువ ఎందుకు వస్తుంది? అమ్ముకున్నట్టు ఆయన ఎందుకు తక్కువ చేసి ఎందుకు అమ్ముతాడు? ఆయన డబ్బులు వస్తుంటే వద్దనుకుంటాడు ఆయన. మార్కెట్ వాల్యూ ఎంత ఉందో అంతే ఇస్తాడు ఆయన, తక్కువ ఎందుకు ఇస్తాడు? డోర్లన్నీ కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్ వస్తాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అండ్ ఫోల్డబుల్ కూడా ఉంటుంది. లాక్ అండ్ లాక్ మంచి ఫీచర్ ఉంటుంది. ఇంకా చూడండి, లాక్ అయింది కదా, ఆటో ఫోల్డబుల్. ఇట్లా పట్టుకుంటే అన్లాక్ అంతే. ఇక్కడ ఇక్కడ ఏ స్కిప్ ఇక్కడ ఏ స్కిప్ చేస్తే కథం, లాక్ అయింది. లాక్ అయింది, ఇప్పుడు అన్లాక్. మంచి ఫీచర్ అండి, చాలా మంచిగా అనిపిస్తుంది ఇది, చాలా బాగా అనిపిస్తుంది. ఇంటీరియర్ చూడొచ్చు, డాష్ బోర్డ్ వ్యూ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుందండి. చూడొచ్చు, చాలా బాగుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. స్టార్ట్ అయింది, సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ ట్రబుల్ అనేది ఏం లేదు. ఎనభై ఆరు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు కంప్లీట్ ఒరిజినల్. డెబ్బై కిలోమీటర్లు పోయేంత ఫ్యూల్ ఉంది. ఫ్యూల్ ఎంత దూరం పోద్దో కూడా చెప్తుంది. Driver side driver door open అంటే మనం ఓపెన్ చేసినా కూడా డ్రైవరు హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, company fitted music system working కండిషన్లో ఉంది. స్టీరింగ్ కూడా దీని సీటింగ్ పొజిషన్ అనేది ఎంత లాంగ్ పోయినా సరే బ్యాక్ పెయిన్ కానీ ఏది రాదండి, బ్యాక్ పెయిన్ కానీ ఏది రాదు, అంత పర్ఫెక్ట్ ఉంటుంది సీటింగ్ పొజిషన్ కూడా. ఈకో స్పోర్టు ఎక్కువ నేను తీసుకొచ్చి రీసేల్ ఇది చేయాలనుకున్నా సరే నేను ఎక్కువ, మీకు తెలిసే ఉంటుంది పాత వీడియోలు చూసే వాళ్ళకైతే, మన పాత సబ్స్క్రైబర్లు కానీ వ్యూవర్స్ కానీ తెలిసే ఉంటుంది. ఎక్కువ నేను ఈకోస్పోర్ట్లో తీసుకొస్తా, నాన్ స్టాప్గా ఒక్కనే ఒక్కనే డ్రైవ్ చేస్తా. మరి నాన్ స్టాప్ ఒక్కనే అంటే మీరు మధ్యలో మధ్యలో ఆగొచ్చు, పడుకోవచ్చు అనుకుంటారు, అట్లా ఉండదు. ఏదైనా ఎక్కడన్నా ఫుడ్ తిందామన్నా కూడా పెద్ద ఏం ఫుడ్ ఏం ఉండదు. నాకు ఆ బిస్కెట్ ప్యాకెట్లో వాటర్ బాటిల్ కంపల్సరీ వాటర్ ఎక్కువ తాగుతా నేను, విపరీతంగా వాటర్ తాగుతా, ఇరవై నాలుగు గంటలు తాగుతూనే ఉంటా. వాటర్ బాటిళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు అల్లేసుకొని కథం పోతూనే ఉంటాం నాన్ స్టాప్. ఇక మళ్ళీ ఆపేదే ఉండదు. ఇక్కడ ఆపి పడుకుందాం కొద్దిసేపు ఆగుదాం అని అలాంటిది ఏమి ఉండదు. అంత డ్రైవ్ చేస్తా ఈ వెహికల్ ఇష్టంగా, ఎంత దూరం పోయినా కూడా ఇంకా తోలాలి తోలాలనే ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది ఈకోస్పోర్ట్. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. రివర్స్ కెమెరా కంపెనీ ఫిటెడ్, ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు. ఈ స్క్రీన్ కానీ మొత్తం కంపెనీ ఫిటెడ్ ఇది. Auto climate A C, dash board గిట్ట మొత్తం న్యూ షేప్ ఇది, మీ అందరికి తెలిసే ఉంటుంది. గేర్లు కూడా టైప్ వన్లో కొంచెం హార్డ్నెస్ ఉంటుంది, అది కూడా మీకు తెలిసిన వాళ్ళకైతే, ఈకోస్పోర్ట్ వాడే వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థం తెలిసే ఉంటుంది. టైప్ వన్లో కొంచెం హార్డ్ ఉంటాయి గేర్లు, టైప్ టూలో ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది, ఫ్రీగా ఉంటాయి టైప్ టూలో. మన మారుతి గనక ఎట్లుంటాయో అట్లా ఉంటాయి గేర్లు. ఏసీ అయితే చిల్డ్ ఏసీ, దుమ్ము దులుపుతుంది. ఇంజన్ చూద్దాం. టైర్లు ఆల్మోస్ట్ సిల్ టైర్లు ఉన్నాయండి, ఆల్మోస్ట్ సిల్ టైర్లే. ఇంజన్ చూడొచ్చు ఎంత కొత్తగా ఉందో, ఎంత కొత్తగా ఉందో చూడొచ్చు. ఇంజన్ సైలెంట్ ఉంది, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది. Left side apron complete original, bonnet కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది, Ford company complete original. Back compressor కానీ పంపింగ్ కానీ ఏది ఉండదు. ఐదు లక్షలు నడిపి నడిచినా కూడా బండికి ఏం కాదండి. మెయింటెనెన్స్ ఉండాలి, ఏ కార్ అయినా సరే మెయింటెనెన్స్ మెయిన్ మేజర్ రోల్ పోషిస్తుంది బండికి. మెయింటెనెన్స్ లేనిది మెయింటెనెన్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏంటంటే బండి ఉన్నది తిరిగినాం, చేసినాం, ఆడ పెట్టినాం, అవసరానికి తీసినాం, స్టార్ట్ చేసినాం అన్నట్టు ఉంటారు. మనకు కూడా కొన్ని విధాలుగా మెయింటెనెన్స్లు మనం కూడా చేస్తూనే ఉంటాం మన శరీరానికి. అదేవిధంగా అది కారు కూడా అంతే అండి, పెద్ద తేడా ఉండదు. మెయింటెనెన్స్ అనేది మెయిన్ రోల్ పోషిస్తుంది.
Time to time general servicing ఏదైనా చిన్న చిన్న ఉన్నా చేపించుకొని నీట్గా ఉంచుకుంటే వెహికల్ అనేది చాలా లైఫ్ ఇస్తుంది. ఇంజన్ కూడా ఆ కూలెంట్ ఆయిల్ అనేది ప్రతిదీ దానికి సంబంధించిన ఏదైతే మన లిక్విడ్ ఉంటుందో ప్రతిదీ ఆయిల్ కానీ కూలెంట్ కానీ ప్రతిదీ ఆ టైం టు టైం మార్పించుకొని నీట్గా ఉంచుకుంటే ఇంజన్ ఐదు లక్షలు కాదు మీకు ఏడు లక్షలు తిరుగుతుంది. ఈకోస్పోర్ట్ ఏడు లక్షలు ఏడు లక్షల యాభై వేలు తిరిగిన బండ్లు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నా దగ్గర దానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. అంత తిరిగినా సరే ఈకోస్పోర్ట్ అనేది ఇంజన్ అనేది ఫెయిల్ కాదు, అంత పర్ఫెక్ట్ ఉంటుంది. తెలిసిన వాళ్ళు అయితే ఈకోస్పోర్ట్ వదులుకోరు. ఈకోస్పోర్ట్ గురించి ఇంత ఎందుకు చెప్తున్నా అంటే తెలుసు చాలామంది పనికిరాని మారుతి. నేను పనికిరాని ఎందుకంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ పనికిరాందే. ఉంగరం ఉంది, లేకపోతే ఈ ఈ స్పెండల్ కానీ బాడీ కానీ ఇట్లా పంచిస్తే మొత్తం సొట్టయిపోద్ది మారుతి. మరి ఇప్పుడు వచ్చేదైతే మరీ ఘోరం, అంత ఘోరంగా ఉంటుంది. మన చేతితోనే బెండ్ అయిపోయేటువంటి ప్యానల్స్ ఏదన్నా రన్నింగ్లో ఏదన్నా జరిగితే ఎంత ప్రమాదం జరుగుతుందండి, ఎంత ప్రమాదం జరగాలి. మనం మనం దాన్ని కొనుక్కున్నాం, అది మనం కొనుక్కోలేదు. మనం బతకాలి, మనం జీవించాలి మంచిగా అంటే మనం తీసుకునే వస్తువు, మనం తిరిగే వస్తువు కూడా మంచిగా ఉండాలి. అదే అండి ఈ బండి ఈకోస్పోర్టు ఓ six months one year back మన హర్యానాలో ఒక బ్రిడ్జి మించి ప పడిపోయింది. పడిపోయి రోల్ అయింది. ఒక ఏడెనిమిది సార్లు రోల్ అయిపోయింది, అంటే పల్టీలు కొట్టింది బండి. అయినా సరే లోపల ఉన్న మనుషులు చావలేదు, ఏం గీత పడలేదు, అనగలేదు, రూఫ్ అనేది అనగలేదు, అంత క్వాలిటీ ఉంటుంది. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, మీకు వస్తాయి. ఓకే అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు టైటానియం ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర ఐదు లక్షల ఇరవై వేలు, ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars channel subscribe చేసుకోండి.